మా పరమ యెరూషలేము మినిస్ట్రీస్ ద్వారా హృదయపూర్వకమైన వందనాలు. దేవుని కృపను బట్టి ఈ ఉదయకాలము పరిశుద్ధ గ్రంథములో నిర్గమకాండము, పాత నిబంధన గ్రంథం నిర్గమకాండం పన్నెండవ అధ్యాయం ముప్పై తొమ్మిదవ వచనాన్ని చదువుతున్నాం. వారు ఐగుప్తులో నుండి తెచ్చిన పిండి ముద్దతో పొంగని రొట్టెను చేసి కాల్చిరి. వారు ఐగుప్తులో నుండి వెళ్ళగొట్టబడి తడువు చేయి లేకపోయిరి గనుక అది పులిసి ఉండలేదు. వారు తమ కొరకు వేరొక ఆహారమును సిద్ధపరచుకొనక ఉండలేదని చెప్పారు. ఈ వాక్యములో దేవుని సన్నిధిలో ఐగుప్తులో నుంచి ఇజ్రాయేలును పంపించుచున్నటువంటి సమయంలో దేవుని వాక్యం ఇక్కడ చెప్తున్న మాట, పొంగని రొట్టెతో, పిండితో వాళ్ళు రొట్టెని చేసుకున్నారు. పొంగని రొట్టెతో. ఇదిగో అక్కడ వారు అలాగున పులిసినది లేనట్టుగా కనపడుతుంది. పులిసింది లేనట్లుగా కనపడి ఉన్నది కాబట్టి వారు వేరొక ఆహారాన్ని మాత్రము చేసుకోలేదు. ఇక్కడ మనం గమనించాలి, వేరొక ఆహారము, ఈరోజు వాక్యం యొక్క అంశం, వేరొక ఆహారము చేసుకోకూడదు. ఆహారం అంటే మనము తినే ఆహారముతో పోల్చి దేవుడు ఉపమానంతో చెప్తున్నాడు. దేవుని వాక్యము జీవాహారమై ఉన్నది. దేవుని వాక్యము, దేవుని వాక్యమును బట్టే మనం ఎలా ఉండాలంటే దేవుని వాక్యమును బట్టే మనం అనుసరించి నడుచుకోవాలి. కానీ వేరొక దానిని తీసుకొచ్చి అందులో చేర్చకూడదు. ఇందులో ఉన్నదాన్ని వేరొకటి దానిగా మనము దాంట్లోంచి కొట్టివేసినట్లుగా ఉండకూడదు. అదే అంటున్నారు, పులియని రొట్టెలుగా ఉన్నదంట.
వేరొక ఆహారం వీళ్ళు చేసుకోవాలి. ఈరోజు మనం గమనించాలి, దేవుని వాక్యం వింటూనే ఉంటారు, వేరొక వాటిని జతపరుస్తూ ఉంటారు, వేరొక వాటిని అనుసరిస్తూ ఉంటారు, వేరొక వాటిని అందు వీళ్ళు నడుస్తూ ఉంటారు. ఇక్కడ మీరు వేరుగా ఉండి ఎవరు కూడా ఫలించలేరు. అందుకనే యూదా పత్రికలో మొదటి అధ్యాయములో మూడవ వచనములో, ప్రియులారా, మనమందరికీ కలిగిన మనందరికీ కలిగిన రక్షణను గూర్చి మీకు రాయవలెనని విశేష శక్తి గలవారమై ఇదిగో మనము ప్రయత్నించబడుచున్నగా పరిశుద్ధులకు ఒక్కసారే అప్పగించబడినటువంటి బోధ నిమిత్తము మీరు పోరాడవలెను, మిమ్మల్ని వేడుకొనుచున్నానని మీకు రాస్తున్నాను. ఇక్కడ మీరు గమనించాలి, పరిశుద్ధులకు ఇవ్వబడిన బోధ విషయములోనే బోధ విషయములోనే విశేష ఆసక్తి కలిగి పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగించబడిన బోధ నిమిత్తమే కానీ వేరు వేరు బోధలతో వాటిని ఏర్పరచుకొని వేరు వేరు ఆలోచనలు సంఘములో పెట్టకూడదు. దాని విషయంలో ఇక్కడ నేను మీకు రాస్తున్నానని చెప్తున్నాను. పరిశుద్ధులకు ఒక్కసారి ఇవ్వబడిన బోధ, వాక్యం మీదనే, వేరొక ఆహారం ఉండకూడదు, వేరొక మాటలు వినకూడదు, వేరొక మాటలు ఆలోచన చేయకూడదు. వేరు వేరివి ఏది కూడా దేవుని సన్నిధిలో నిలవలేవు. ఖచ్చితంగా చెప్తున్న మాట ఇక్కడ పరిశుద్ధులకు ఇవ్వబడిన ఒక్కసారి పరిశుద్ధులకు ఇవ్వబడిన బోధ. ఏంటిది బోధ? మనం గమనించినట్లయితే దేవుని వాక్యము. కొరింథీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము మనం గమనించినట్లయితే ఎనిమిదవ వచనంలో చూడండి. కనుక పాతది పులిసిన పిండితోనూ అనేది మనం చూస్తే దుర్మార్గత, దుష్టత్వము పులిసిన పిండితో కాక నిష్కపటమును ఇదిగో సత్యమును పులియని రొట్టెతో మీరు పండుగను ఆచరించాలి. పండుగను ఆచరించడం అంటే ప్రతి ఆదివారము దేవుని పునరుద్ధానము పండుగ, ప్రతి ఆదివారం పునరుద్ధానపు పండుగ. ప్రతి ఆదివారం దేవుని సన్నిధికి వెళ్తున్నావా? ప్రతి ఆదివారం దేవుని సన్నిధికి వెళ్ళే నీలో ఇంకా పులిసినదేమైనా ఉన్నదా? దేవుడి వాక్యం వింటుంటారు, దేవుని వాక్యాన్ని, దేవుని మాటలు వింటున్నారు, కానీ ఇంకా పులిసింది పెట్టుకొని తిరగకూడదు. ఏంటిదంటే ఆ పులిసినది? అక్కడ అంటాడు, ఇదిగో నిష్కపటము నిర్దోషమును మనం దేవుని సత్యమును తెలుసుకోవాలి. పులిసింది ఏంటిదంటే దుర్మార్గత, దుష్టత్వమును వాటిని విడిచిపెట్టాలి. వాటిని ఆచరించవలసిన పద్ధతి అదే. వాస్తవానికి పిండిల గురించి కాదు ఇక్కడ చెప్పేది, పిండి గురించి ప్రభు చెప్తాడు మత్తయి సువార్తలో.
పదహారో అధ్యాయం పన్నెండవ వచనంలోకి వచ్చేలకే అప్పుడు ఇదిగో అక్కడ అంటున్న మాట, రొట్టెలు పులిసిన పిండిని గురించి కాదు గాని పరిసయ్యులు సద్దుకేయులు అనే వారి బోధన గురించి జాగ్రత్త పడవలెను. ఇక్కడ మీరు గమనించాలి, దేని విషయంలో జాగ్రత్త తీసుకోమన్నాడు? దేవుడు వాక్యముతో నీతో ఏం మాట్లాడుతున్నారో ఆ వాక్యం మీదే, పరిశుద్ధ గ్రంథములో ఉన్నది ఆ వాక్యం మీదే నువ్వు డిఫెండ్ అయి ఉండాలి. కొన్ని బోధలు ఉన్నాయి, కొన్ని కొన్ని కానివి ఉన్నాయి, కొన్ని కొన్ని వేరైనవి ఉన్నాయి, వాటిని కాదు. అందుకని అక్కడ యేసు ప్రభు వారు అంటారు, ఇదిగో ఇదిగో మీరు జాగ్రత్తగా ఉండాల్సింది ఏంటంటే పరిసయ్యుల విషయములోను సద్దుకేయుల విషయములో అనే వారి బోధ విషయములో మీరు జాగ్రత్తగా ఉండండి. కాబట్టి వాక్యం ఇక్కడ చెప్తున్న మాట, వేరే ఆహారమును మనము ఏర్పరచుకోకూడదు, వేరే ఆహారమును ఏర్పరచుకోకూడదు. వేరే ఆహారం అనేది ఇదిగో అది పులిసింది, పులిసింది. ఏది పడితే అది మనము ఏది పడితే అది వినటం కాదు, ఏది పడితే అది మనము అనుసరించటం కాదు. దేవుడు ఒక పద్ధతి పెట్టారు, పద్ధతి పెట్టారు, నియమం పెట్టారు. ఆ నియమము ప్రకారముగా మనం నడుచుకోవాలి. మీరు గమనిస్తే యోబు గ్రంథములో ఇరవయవ అధ్యాయము పద్నాలుగో వచనంలో చదువుతున్నాం. అయినను వారు కడుపులో వారి ఆహారము పులిసిపోయెను, అది వారి లోపట నాగుపాము విషమై విషమైపోయిందంట. చూడండి, ఇక్కడ ఏం పడిందంట? వారి ఆహారము కడుపులో వారి ఆహారం పులిసిపోయింది, వారి లోపట నాగుపాము విషం వలె లో లోపల అంత భయంకరమైనటువంటి పరిస్థితులు వచ్చేసినాయి. ఏంటిదంట? లోక సంబంధమైన మాటలు, లోక సంబంధమైన వేరు వేరు మాటలు, వేరు వేరు తలంపులు మనిషిని పాడు చేస్తున్నాయి, మనిషిని అధోగతి పాలు చేస్తున్నాయి. దేవుడు మాట విను, దేవుని మాట ప్రకారంగా నువ్వు నడుచుకోగలిగితే వాక్యం చెప్తున్న మాట ఆత్మ సంబంధమైనటువంటి దేవుని సన్నిధిలో కార్యాలు మనము చూడగలుగుతాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ద్వితీయోపదేశకాండములో కూడా పదహారవ అధ్యాయం మూడవ వచనంలో చూస్తే, పస్కా పండుగ గల ఇదిగో పొంగని దానితోనే తినకో, మనం గమనించాలి, తినకూడవచ్చనని నీవు త్వరగా ఐగుప్తు దేశంలో వచ్చిన కదా అని చెబుతూ ఇక్కడ చెబుతూ ఏమంటున్నారంటే, ఇక్కడ మనం చూస్తే ఇదిగో వచ్చిన ఆ దినము నుండి జీవిత కాలం అంతవరకు ఇదిగో నీవు దేవుని సన్నిధిలో నువ్వు జాగ్రత్తగా ఉండే విషయంలో ఆహారము ఏడు దినములు కూడా తినవలెను. ఏ ఆహారం అంట ఇది? జీవము కలిగిన దేవుని ఆహారం.
పొంగని రొట్టెలు. ఈరోజు మనం గమనించాలి, దేవుడు నియమించబడినటువంటి ఆ ఐగుప్తి దేశములో నుంచి విడిపించబడి పాలు తేనెలు ప్రవహించు దేశము వరకు ఇదిగో దేవునికి కృతజ్ఞతలు కలిగి మనము ఆ దేశములో వచ్చిన ఆ దినము నుండి జీవిత కాలమంతా జ్ఞాపకము చేసుకొనుటకు ఇదిగో బాధను స్మరణకు తెచ్చుకుంటూ ఇదిగో పోగ పొంగని ఆహారమును పొంగని ఆహారము ఏడు దినములు తినవలెను. ఎప్పుడు తినాలంట? ఏడు దినములు పొంగని ఆహారం. అర్థమవుతుందండి? ఒక ఆదివారమే కాదు, ఏడు దినాలు దేవుడు వాక్యము చేతనే నువ్వు పోషించబడాలి. లేదంటే లోకంలో పొంగే మాటలు ఉంటాయి, పొంగుతూ ఉంటారు చూడండి కొంతమంది, పొంగించి పొంగించి పొంగించే దగ్గర ఉంటారు, పొంగని దగ్గర ఉండరు. పనికిరాని మాటలు అనవసరం, పొగడ్తలు అవసరం లేదు మనకి. ఎవరో మనం పొగరాలి, ఎవరో మనం మెచ్చుకోవాలని కాదు, కానీ దేవుడు వాక్యం చెప్తున్న మాట పొంగని రొట్టెలతో మనము దేవుణ్ణి ఆచరించాలి. అంటే దేవుని వాక్యము పొంగించదండి, నిన్ను సరిచేస్తుంటుంది. బుద్ధి లేకపోతే బుద్ధిని సరిచేస్తుంటుంది, నడవడి సరిగా లేకపోతే నడవడి సరి చేస్తుంటుంది, తలంపులు సరిగా లేకపోతే తలంపులు సరి చేస్తుంటుంది. దేవుని వాక్యము రెండంచులు వాడు గల ఖడ్గము, అది హృదయములోనికి నుండి చొచ్చుకొని ఎముకల నుండి మూలుగుల నుండి విభజించబడి దేవుని వాక్యమునకు అంత శక్తి ఉన్నది. కాబట్టి ఏడు దినములు కూడా పొంగని ఆహారము ఏడు దినములు తినవలెనని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఐగుప్తులో నుంచి విడిపించిన ఆ సంగతి మీరు తెలుసుకోండి జీవితకాలం అంతా. తెలుసు, లోకములో యేసు ప్రభు వారిని తెలియకముందు ఏ జీవితం జీవించాము, యేసుక్రీస్తుని తెలియకముందు ఏ బ్రతుకు బ్రతికాము, యేసుక్రీస్తునందుకు వచ్చిన తర్వాత ఇదిగో ఆయన ఇచ్చినటువంటి ఆత్మ సంబంధమైన ఆహారము చేత మమ్మల్ని పోషించబడుతున్నారు. వేరొక ఆహారం మాకు అవసరం లేదు, వేరొక పొగడ్తలు మాకు అవసరం లేదు, వేరొక తలంపులు మాకు అవసరం లేదు. వేరు వేరు వాటిని అనుసరించకూడదు, వేరు వేరు బోధలు అనుసరించద్దు. పరిశుద్ధ గ్రంథము బైబుల్ చెప్తున్న మాటలు జాగ్రత్తగా మనము నడుచుకొని ఆచరించవలెను. ఇది దేవుడు చెప్తున్న మాట. వేరొక పొంగని పొంగని రొట్టెలతోనే మరి వారు రొట్టె చేసుకోవాలి, పొంగని పిండితో రొట్టెలు చేసుకోవాలి, పొంగే ఆహారం వద్దు. కాబట్టి ఈ వాక్యమును బట్టి నువ్వు దేవుని సన్నిధిలో నీ కొరకు పరిశుద్ధులకు ఒక్కసారి ఇవ్వబడిన బోధ విషయమై జాగ్రత్తగా మనం నడుచుకుందాం. అట్టి కృప మీ అందరికీ మనకందరికీ కూడా ఆయన వాక్యము చేత మనల్ని నడిపించి పరిశుద్ధపరచబడునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, ఈ పూట మీ వాక్యము చేత ఇదిగోనైనా పులియని రొట్టి, పొంగని రొట్టి, ఇదిగోనైనా నా ప్రభా పరిశుద్ధులకు ఇవ్వబడిన బోధ విషయమై జాగ్రత్తగా నడుచుకునటానికి కృప చూపించండి. లోకములో పొగడ్తలు ఉన్నాయి నాయన, లోకములో అయా మరి పడదోసేటువంటి మాటలు ఉన్నాయి, లోకములో మోసపుచ్చే మాటలు ఉన్నాయి, లోకములో నానా విధమైనటువంటి అయా చీకటిలోనికి తీసుకెళ్ళిపోయే మాటలు ఉన్నాయి. ఆ మాటలన్నిటి నుంచి దూరపరిచి పరిశుద్ధమైన మీ మాటల చేత మరింతగా బలపరిచి స్థిరపరిచి మీ బిడ్డలను నాయన మీ సన్నిధిలో భయభక్తులు గలగా జీవించుటకు సహాయం చేయమని, ఘనత మహిమ ప్రభావాలు మీకే పొందుకోమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.